తదుపరి తులా రాశి. తులా రాశి వారికి ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. ఈ పని అయిపోతుంది అనుకున్న పనులు ఆగిపోవడం, ఈ పని అవ్వదు అనుకున్న పనులు వేగంగా అవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. రాజకీయంలో ఉన్న వారికి అంత ఊరటగా లేదు. కాస్త ఇబ్బందులు, చికాకులతో జనాల్లో మీ ఆదరణ తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు మాత్రం కాస్త మెరుగ్గా ఆలోచనలు కలుగుతున్నాయి. గురుడు మంచి బలంలో వస్తున్నాడు. మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో కానీ, వ్యాపారం కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టాలనుకున్న వారికి ఇది మంచి సమయంగా చెప్పచ్చు. అక్టోబర్ 8వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 14వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. ఆ సమయంలో పెట్టుబడి పెడితే మీ యొక్క పెట్టుబడి ఒక పావల పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎవరైతే తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆకస్మిక ధనం అది వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. దాన్ని నమ్మి మీరు అనవసరంగా వేరే వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చారో ఆ అప్పును తీర్చడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆర్థికంగా కొంచెం కృంగిపోయేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క తులా రాశి వారు సినీ కళ పరిశ్రమల్లో కానీ, సినీ కళ, రాజకీయ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం ఊరట కలుగుతుంది. మీ ప్రతిభ గుర్తింపు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎవరికైతే నడుస్తున్నాయో, సంసారంలో ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో వారు శాశ్వతమైన పరిష్కారాన్ని ఈ నెలలో మీరు చూస్తూ ఉంటారు. ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు వివాహం ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారి వివాహం అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. సంతానానికి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మంచి అవకాశం లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. తులా రాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కిడ్నీ వ్యాధులు కానీ లేకపోతే యూరినరీ ట్రాక్లో కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కొంటుంటారు. ఆరోగ్య విషయంలో ఇంటి రెమెడీలు ఏవి పాటించకండి. దగ్గరలోని డాక్టర్ను సంప్రదించుకోండి. చక్కగా మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. అంతేకాకుండా చర్మానికి సంబంధించి కొన్ని వ్యాధులు, ఇంతకు ముందు తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి బయటపడే అవకాశం ఎక్కువ లభిస్తుంది. తులా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. సంప్రదిస్తే మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా విశదీకరించి ఇవ్వడం జరుగుతుంది. గోచార రీత్యా మీ యొక్క ఫలితాలకి పరిష్కారం ప్రతిరోజు కూడా ఏదన్నా శివాలయం కానీ అమ్మవారు కానీ ఇరువురు కలిసి ఉన్న దేవాలయంలో 7 ప్రదక్షిణలు చేసి స్వామివారి ఎదుట ఆవధంతో దీపారాధన ఎర్రటి ఒత్తుతో చేయాలి. అంతేకాకుండా ఈశ్వరుడికి భస్మార్చన చేయించడం చాలా మంచిది. మీరు ఆ భస్మాన్ని ఇలా అడ్డంగా ధరించి మధ్యలో వృత్తాకారంగా చందనాన్ని ధరించండి. ఓం శ్రీం రుం రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని 54 సార్లు పఠించండి. చక్కగా పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఆయురారోగ్యాలు కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా తులారాశి వారు ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. మీరు అనుకున్నట్టుగా మీ వద్దకు ధనం వస్తుంది, అది వేరే విషయాలకు ఖర్చు అయిపోతుంది. దీని విషయంలో మీరు మనస్తాపానికి లోనయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది.